బొమ్మూరు కలెక్టరేట్లో సోమవారం జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గ కోఆర్డినేటర్ జేటీ రామారావు పొట్టిలంక భూముల్లో రైతులు, వాహనాలు వెళ్లడానికి బ్రిడ్జి నిర్మాణం చేయాలని వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. కడియం మండలం పొట్టిలంక గ్రామం హైవే వద్ద లంక భూముల్లోకి రైతులు, వాహనాలు వెళ్లడానికి గత 20సంవత్సరాలు, 2 దశాబ్దాలుగా బ్రిడ్జి నిర్మాణం కొరకు ఎన్నోసార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగిందని, గతంలో టెండర్లు వరకు వచ్చినా ఇప్పటికీ నిర్మాణానికి నోచుకోలేదన్నారు. కనీసం గోదావరి పుష్కరాల బడ్జెట్లో అయినా ఇరిగేషన్ లేదా ఆర్అండ్బి ద్వారా బడ్జెట్ కేటాయించి బ్రిడ్జి నిర్మాణం చేపట్టి రైతులకు ప్రభుత్వం మేలు చేయాలని కోరుతున్నామన్నారు.
ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కార్యాలయానికి ప్రజా సంఘాలు, అన్ని రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారిని కలవడానికి వచ్చాము. కడియం మండలం పొట్టిలంక గ్రామంలో గత రెండు రైతులకి, గ్రామస్తులకి, వాహనాలకి సంబంధించి ఒక బ్రిడ్జి కావాలని చెప్పి 2 దశాబ్దాలుగా కోరుతా ఉన్నప్పటికీ కూడా అధికారులు, ఇరిగేషన్ అధికారులు కానీ ఆర్అండ్బి అధికారులు కానీ మా పరిధిలోకి రాదంటే మేము కాదని చెప్పి తప్పించుకుంటా ఉన్నారు. పుష్కరాల బడ్జెట్ ఉంది, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ ఉంది. బుచ్చయ్య చౌదరి గారు గత 2 దశాబ్దాలుగా శాసనసభ్యులుగా వారు కూడా ఉన్నారు. మరి అధికారుల అలసత్వమో, నాయకుల శాపమో, లేకపోతే రైతుల వాళ్ళ ఇబ్బందుల దృష్ట్యా ఇంతవరకు న్యాయం జరగడం లేదు. దీని మీద ఇప్పటికే ఇవాళ కలెక్టర్ కార్యాలయంలో పీజీఆర్ఎస్ సంబంధించి ఒక దరఖాస్తు ఇచ్చి, అయ్యా ఇప్పటికైనా రైతులకు కానీ, మొక్కల వ్యాపారస్తులు కానీ, వాహనాలకు కానీ లోడింగ్ అన్లోడింగ్కి బ్రిడ్జి లేకపోవడం వల్ల తిరిగి అటు కడియపులంక వైపు నుంచి కానీ జొన్నాడ వైపు నుంచి కానీ రావాల్సి వస్తుంది. మరీ ఇబ్బందిగా ఉంది. 6000 ఎకరాలు భూమి కూడా సాగులోకి వచ్చే అవకాశం, డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని పరిశీలించమని చెప్పి అధికారులకు ఇచ్చాము. వాళ్ళు ఇరిగేషన్ అధికారులకు రాశారు. నేను ఇంకో మాట కూడా చెప్తా ఉన్నా, ఒక 20 రోజుల్లో ఒక డెడ్ లైన్ విధిస్తా ఉన్నాం. దీని మీద ఏ మాట స్పందించడం లేకపోతే అవసరమైతే రూరల్ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి గారి కార్యాలయాన్ని ముట్టడించడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. జేటీ రామారావు, ఏపీ ప్రజా సంఘాల జేఏసీ అధ్యక్షులు.